విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, నమ్మకం అంటే అదొక ఆశ అంతేనా? అదొక ఆత్మస్థైర్యం కూడా. మన సాటి మనుషుల పట్ల, మంచి పట్ల, మార్పు పట్ల మనకుండే నమ్మకం మనలో సానుకూల దృక్పథాన్ని ఏర్పరుస్తుందండి. నమ్మకం అనేది మనలో శక్తి సామర్థ్యాలు ఉన్నాయని, మనం అనుకున్న పనిని సాధించగలమని, మనలో మౌలిక లక్షణాలు ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోమనే నమ్మకం మనలో ఆత్మవిశ్వాసాన్ని నిలుపుతుంది. అందువల్ల నమ్మకం చీకటిలో వెలిగే చిరుదివ్వ లాంటిది. దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలంటారు పెద్దలు. సరే, మళ్ళీ మాట్లాడుకుందాం కార్యక్రమం చూశాక.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. రేవతి రామకృష్ణ గారు ఈరోజు మనతో ఉన్నారండి. హాయ్ అండి.
హలో అండి.
మరి ఈరోజు మన సఖులకి ఏం చూపిస్తున్నారండి క్లేతో?
ఇవాళ రేఖబంతి పువ్వు చూపిస్తాను.
మరి దీనికి ఏమేమి కావాల్సి ఉంటుంది మెటీరియల్?
అందులో జస్ట్ ఒక పెద్ద పిన్ ఒకటి కావాలి, ఒక క్లచ్ పెన్ లాంటిది కావాలి, ఒక లాంగ్ పెన్, ఒక సిజర్స్, కొంచెం paint, clay, white glue.
Okay Revathi గారు, స్టార్ట్ చేస్తారా అయితే?
ఓకే, ఫస్ట్ మధ్యలో పెట్టుకోవడానికి రేఖమందారికి మామూలుగా ఎల్లో కలర్ తీసుకుంటాం కదా, ఈ ఎల్లోకి కొంచెం రెడ్ కలుపుకుంటే సెంటర్ పార్ట్ చేసుకుంటాం అన్నమాట దీంతో. ఇందులో నేను రంగోలీ కలర్లో వైట్ గ్లూ కలిపాను.
ఆహా, సింథటిక్ గ్లూ అంటాం కదా.
సో ఇది ఎల్లోలో ఇది కలుపుకుంటే ఆరెంజిష్గా వస్తుంది. బంతి పువ్వుకి రేఖ, ఎస్పెషల్లీ రేఖ బంతి పువ్వుకి పైన వచ్చే పైన ఎత్తుగా వస్తాయి అన్నమాట చిన్న చిన్న ఇలాంటివి, అవి డార్క్ ఆరెంజ్లో ఉంటాయి అన్నమాట, లైట్ సెంటర్లో అది.
సెంటర్లోనా మీరు చెప్పేది?
కిందనేమో రేఖలు ఎల్లోగా ఉంటాయి, పైన ఇవి మటుకు కొంచెం డార్క్ ఆరెంజ్ ఉంటుంది అనమాట.
ఆహా,
అందుకని కొంచెం రెడ్ కలుపుతాను, ఎల్లోలో కొంచెం రెడ్ కలిపాను to make it little darker.
Okay.
ఇప్పుడు మనం ఇంత ఇది తీసుకుంటాం అనమాట. కొంచెం మధ్యలో సెంటర్లో పీస్ చేయడానికి ఇది ఏదైనా ప్లాస్టిక్ దాని మీద కానీ లైక్ డెకలా మీద కూడా ఇలా చేసుకోవచ్చు.
మూత లాంటిది.
దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి పెన్తో, లాంగ్ పెన్ తీసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి ఇలాగా, కొంచెం లావుగానే స్ప్రెడ్ చేసుకోవాలి, మరీ పలచగా చేసుకోకూడదు. చేసుకున్న తర్వాత దీన్ని తీసుకొని ఇలా వచ్చేస్తుంది ఇది. దీన్ని ఫోల్డ్ చేయాలి సెంటర్కి. సెంటర్కి ఫోల్డ్ చేస్తే కొంచెం లావుగా ఉంటుంది కదా, అప్పుడు దాన్ని కట్ చేయాలన్నమాట.
అవును.
ఇలా స్లాంటింగ్గా ఉండాలి ఇది, ఇలా స్లాంటింగ్గా కట్ చేసుకోవాలి దీన్ని, ఇలా కట్ చేయాలన్నమాట. ఇది రెగ్యులర్గా అంటే మనం ఇలా వరుసగా కట్ చేసేయకూడదు,
ఓకే, ఈ కటింగ్ కూడా హాఫ్ సర్కిల్ లాగా రావాలి.
హాఫ్ సర్కిల్ లాగా రావాలి.
ఓకే.
ఇది ఈ పైన కోన్గా వస్తుంది అనమాట. అప్పుడు అలా చేయడం వల్ల పైన కోన్గా వస్తుంది, అందుకని తప్పనిసరిగా ఇలాగ కట్ చేసుకోవాలి.
ఆహా.
దీన్ని చూసుకోవాలి, ఇటువైపు లాంగిష్గా ఉంది కదా ఇది, అందుకని ఈ షార్ట్గా ఉన్న సైడ్ ఫస్ట్ తీసుకుని ఫోల్డ్ చేసుకోవాలి రౌండ్గా.
దాని తర్వాత కొంచెం ఎల్లో తీసుకోవాలి. అది తీసుకొని ఇలా దాన్ని ఇలా లాంగిష్గా చేసుకోవాలన్నమాట.
పొడవుగా చేసుకోవాలి.
దీన్ని ఇలా స్ప్రెడ్ చేసేయాలి లాంగిష్గా, జస్ట్ అ లిటిల్ బిట్ అనమాట. జస్ట్ స్ప్రెడ్ చేయాలి దీన్ని,
ఓకే, సెంటర్లో ప్రెస్ చేసి కొద్దిగా స్ప్రెడ్ చేయాలా?
ఇంకా కొంచెం స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఇలా ఇలా లాంగ్గా చేసుకున్న తర్వాత సిజర్స్తో కట్ చేసుకోవాలి దీన్ని. సమానమైన సైజులో ఇలా కట్ చేసుకోవాలి.
ఓకే
ఈ చివరికి వస్తుంటే సన్నంగా చేసుకోవచ్చు,
ఓకే, ఈక్వల్ డిస్టెన్స్లో మనం దగ్గర దగ్గరగా చిన్న చిన్నగా చేసుకోవచ్చు.
కొంచెం సన్నంగా చేసుకోవచ్చు. ఇటు మీరు మన ఇటువైపు వచ్చేటప్పుడు మనం we don't have to cut it small అనమాట, అని ఒకే ఈక్వల్ దీంట్లో కట్ చేసుకోవచ్చు.
ఓకే. ఓహో,
ఇలా చేసుకున్న తర్వాత వీటిని షేప్ చేయాలి.
ఒక్కొక్కటిగా షేప్ చేయాలి ఇప్పుడు మనం.
చాలా ఈజీ కానీ అంత కష్టం కాదు.
ఆహా,
ఇప్పుడు ఈ రేఖ కొంచెం పెద్ద రేఖ అయిన తర్వాత దాన్ని ఇలా ఇక్కడ పట్టుకొని ఇలా చేయాలన్నమాట.
సెంటర్లోకి కొంచెం నొక్కి పట్టుకోవాలేమో.
ఇలా ఇలా చేయాలి. ఇలా చేసుకుని దీనికి వైట్ గ్లూ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. దీన్ని తీసుకుని ఇప్పుడు ఇది ఉంది కదా, ఇందాక చేసిన బడ్ ఉంది కదా, దాని పైకి ఉండాలి.
సెంటర్ పాయింట్.
అది ఇప్పుడు రేఖ బంతి పువ్వుకి పైకి వస్తుంది కదా అది సెంటర్లో, అదనమాట.
అవును.
అది ఒకదాని వెనకాలకు ఒకటి రాకూడదు.
ఆహా
ఇది లోపలదేమో నేను లోపలికి మడత పెట్టాను, అది అవుట్ సైడ్కి ఫోల్డ్ చేస్తాను అనమాట.
ఆహా
ఇప్పుడు ఇది ఇన్సైడ్కి ఫోల్డ్ చేస్తాను కదా, అది పెట్టేటప్పుడు అవుట్ సైడ్కి ఫోల్డ్ చేస్తాం.
ఆహా.
So it's like this. ఇది కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి, దీన్ని కిందికి చేసుకోవాలి, ఇలా కాడలాగా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం మళ్ళీ కొంచెం ఎల్లో తీసుకోవాలి, మళ్ళీ కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మళ్ళీ అగైన్ ఇందాక ఎలా చేసామో అలాగే ఇలా ఫ్లాట్గా చేసేస్తున్నాం కదా, దీనికి ఇలా అంటించేస్తున్నాం కదా. ఇప్పుడు అంటిస్తుంటే ఓపెన్ అవుతూ ఉంటాయి కదా అవి, అప్పుడు మనం కిందికి దాన్ని షేప్ చేసుకోవచ్చు వెనక్కి.
ఓకే,
ఇప్పుడు యాక్చువల్గా కట్ కట్ కట్గా వచ్చింది కదా, అందంగా ఉండదు అసలు.
కట్స్ లాగా ఉంది.
ఇలా కట్ కట్లా ఉంటే అందంగా ఉండదు జనరల్లీ. ఇంకా దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ పట్టుకుని ఈ రెండు కోసలు పట్టుకుని ఇలా అనాలి, గట్టిగా నొక్కేయకుండా జస్ట్ అలా ఈ చివర ఈ చివర పట్టుకుని అలా అనాలన్నమాట. సో that విరిగిపోకుండా రౌండ్గా వస్తుంది అది.
నెక్స్ట్ ఏం చేయాలి?
దీనికి సెప్పలు పెట్టాలి.
దీనికి షేపులు పెడదాం.
సెప్పలు పెట్టడానికి కొంచెం గ్రీన్ తీసుకుని ఆ గ్రీన్లో కొంచెం I add little bit of red.
ఓకే.
దీన్ని కూడా ఇప్పుడు ఇందాక మనం ఎలా చేసామో అలాగే స్ప్రెడ్ చేసుకోవాలి కొంచెం.
ఓకే.
ఒక పెటల్ షేప్లో మనం దాన్ని చేసుకుని తర్వాత
ఇలా ఇలా కట్ చేసుకోవాలి,
ఓకే.
ఇలా చేసుకోవాలి. చేసుకుని దీనికేమో గ్లూ పెట్టుకోవాలి. ఓకే, ఇలా చుట్టిన తర్వాత ఏదైనా షార్ప్ దాన్ని తీసుకుని, ఈవెన్ సిజర్స్ అయితే ఏమైనా పర్వాలేదు, ఇలా పెట్టుకోవాలి లైన్స్. ఇప్పుడు దీని ఆకు ఎలా చేయాలో, దీనికి ఆకు ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇందులో కొంచెం తీసుకొని ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఒక పెన్.